శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగము లేదా ధ్యాన యోగంలో ఈరోజు మనం ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవై ఒకటో శ్లోకం, సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. ఇరవై రెండు, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. మనకు భగవంతుడు ముందు శ్లోకాల్లో మనకి యోగ శాస్త్రం ప్రకారం ఉండే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార అవన్నీ చెప్పుకుంటూ వచ్చి ధారణ, ధ్యాన, ఆ యోగారూఢుడి యొక్క స్థితి ఎలా ఉంటుందో చెప్పుకుంటూ వస్తూ దాంట్లో మళ్ళీ సమాధి స్థితికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకు ఇరవై శ్లోకం నుంచి చెప్పడం మొదలు మొదలైంది. అందులో ఏం చెప్పారు? ఎవరైతే ఆ ఎత్ర ఉపరమతే అనే పదం చెప్పారు. ఉపరమతి అంటే ప్రపంచ విషయాలు కాకుండా పరమాత్మ వైపు మనసు నిలబెడతారో వాళ్ళు ఆత్మ సాక్షాత్కారం పొందుతారని, ఆ పరమాత్మ ఆనంద స్థితిలో తుష్యతి, వాళ్ళు సంతృప్తిగా ఉంటారని దానిలో ఉన్నప్పుడు అని చెప్పారు. మరి దాన్ని ఎలా కనుక్కుంటారు, అది ఎలా తెలుసుకుంటారు అసలు అనే విషయాన్ని ఇంకా వివరంగా చెప్తున్నారు. మామూలుగా మనం తెలుసుకొని ముందుకు పోదాం. ఇప్పుడు మనము ఈ శరీరంలో ఇంద్రియాల ద్వారా ప్రపంచంలో ఉండే విషయాలు తెలుసుకుంటున్నాం. ఇంద్రియాలు ప్లస్ మనసు అంటే మన పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు ప్లస్ మనసు, ఇవన్నీ ఉపకరణాలు. వీటితో కరణాలతో కలిసి మనం బయట విషయాన్ని తెలుసుకుంటున్నాం. కంటి ద్వారా చూసి తెలుసుకుంటున్నాం, చెవు ద్వారా విని తెలుసుకుంటున్నాం, ముక్కు ద్వారా వాసన చూసి తెలుసుకుంటున్నాం, నోటి ద్వారా మాట్లాడటం, రుచి చూడడం ద్వారా తెలుసుకుంటున్నాం, మళ్ళీ ఆహారాన్ని తీసుకుంటున్నాం. ఇవన్నీ మనం బయట నుంచి అన్నీ తీసుకోవడానికి కారణం ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలే కదా. అలాంటప్పుడు మనలోనే ఉన్న ఆత్మను చూడడానికి మాత్రం వీటన్నిటిని మూసేయాల్సి వస్తుంది. ఎక్కడి నుంచి అయితే ఈ ప్రపంచ విషయాన్ని మూసేసేసి పరమాత్మ వైపు వెనక్కి తిప్పి ప్రత్యక్ రూప ప్రత్యక్ తిప్పించి లోపలికి ఉపరతి ఉపరమతి లోపలికి చూసుకోవాలి. చూసుకోవాలి దేంతో చూస్తాం అసలు? సాధ్యమా అది? సాధ్యమే అంటే సాధ్యమే. ఎలా? ప్రపంచాన్ని దేంతో చూస్తున్నాం మనం? ప్రపంచాన్ని మన ఆత్మతోనే చూస్తున్నాం.
బయట ఉండే అన్ని విషయాలు దేంతో గ్రహిస్తున్నాం? మన ఆత్మతోనే గ్రహిస్తున్నాం. మనలో ఉన్నటువంటి ఆ మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఆ లోపల ఉండే ఆత్మ ద్వారా మనం అన్ని బయట ఉండే విషయాలు లాక్కొని తెలుసుకుంటున్నాం. అలాగే ఆత్మను ఆత్మ ద్వారానే తెలుసుకోవాలి, వేరే మార్గం లేదు. నువ్వు ఎట్లా బయట విషయాలు తెలుసుకుంటున్నావో నీ లోపల విషయాలు తెలుసుకోవాలన్నా కూడా ఆత్మ ద్వారా. చైవాత్మనాత్మానం చెప్పేశాడు, ఇరవయో శ్లోకంలో చెప్పేశారు. ఆత్మని ఆత్మ ద్వారా తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకుంటాం అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. మనం మామూలుగా మనం చాలాసార్లు మన దక్షిణామూర్తి స్తోత్రంలో కానీ అక్కడంతా కూడా చెప్పుకున్నాం. మనం చెప్పుకున్న ఉదాహరణ మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఇప్పుడు సూర్యుడి కాంతి వచ్చి నేల మీద పడుతుంది, మన ఇంటి ముందు పడుతోంది, మనం ఎక్కడ ఉంటే అక్కడ పడుతోంది. సూర్యుడు మనం పైకి చూడలేదు, ఈ కాంతి ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి కాంతి ద్వారా పైకి ఎత్తితే తల ఎదురుగా సూర్యుడు కనిపిస్తున్నాడు. అలాగే మనలో ఉండే ఆత్మను చూడడానికి ఆ ఆత్మ ఏ విధంగా ప్రకటించబడుతోందో, ఈ నవరంధ్రాల ద్వారా బయటికి ఎలా ప్రకటించబడుతోందో, ఏ విధంగా బయట విషయాలు లాక్కుంటుందో ఆ విధంగా ఆ మార్గంలో పోయే మనం తెలుసుకోవాల్సిందే ఆ పరమాత్మ మనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని. అంతకుమించి వేరే మార్గం లేదు. అంటే వేరే బయట నుంచి ఏం తెలుసుకోలేవు. కానీ దీనికి ఏం చేయాలట, ముందే చెప్పేశాడు, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని చెప్పేశారు. కానీ అందరికీ అది సాధ్యమవుతుందా ఆ యోగ శాస్త్రం అంటే సాధ్యం కాదు. కాబట్టి మనకు భక్తి మార్గం, జ్ఞాన మార్గం, అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా, సాధన ద్వారా, అది కూడా ముందు చెప్పేశారు మనకు. ముందు నిష్కామ కర్మంగా సత్కర్మలు చేయడం, నిష్కామంగా చేయడం, వాటి మళ్ళీ నిష్కర్మంగా చేసే వాటిలో మళ్ళీ ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయడం, ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, సంగం లేకుండా ఉండడం, ఇవంతా ముందే చెప్పేశారు. ఇలా చేసుకుంటూ పోతూ పోతూ ఉంటే మనలో ఉన్న ఆత్మను మనం మెల్లగా తెలుసుకోగలుగుతాం. మనం ఇప్పుడు మొదట పూజలు చేస్తున్నాం. పూజలు చేయగా చేయగా మనకు అనిపిస్తుంది ఎందుకు ఈ పూజలు చేస్తున్నాం అని. ఎప్పటికో అప్పుడు నిద్ర లేచి తెలుసుకుంటాం. ఎందుకు దేవుడి దగ్గర గంట కొడుతున్నాం, దేవుడి ఎందుకు ప్రదర్శన చేస్తున్నాం, ఆ దేవుడి గురించి ఎందుకు తెలుసుకుంటున్నాం, ఎందుకు పూజలు చేస్తున్నాం అని తార్కికంగా ఆలోచించే శక్తి రాగానే మనకు అప్పుడు అవన్నీ తెలిసిపోతాయి. మనలోనే ఆత్మస్వరూపంగా ఉంది, ఆ ఆత్మను కనుక్కోవడానికి చేసే ప్రయత్నమే ఇవంతా అనే విషయం మనకు తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు ఏమైపోతుంది, ఆ దిశగా మనం అడుగులు వేస్తాం. వేసినప్పుడు మనం ఒక్కొక్క మెట్టు ఎదుగుతాం. ఆ ఎదిగే ప్రక్రియ ఏందనే విషయాన్ని మనకు, ఎదిగిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకు ఈ శ్లోకాలు చెప్తున్నారు. ఎలా ఉంటుందట, సుఖం ఆత్యంతికం, అత్యంతికం. ఆ సుఖం ఎలా ఉంటుందట, శాశ్వతమైన సుఖం. ఎవరైతే తనలో ఉన్న ఆత్మను చూడగలుగుతాడో, అంతటా వ్యాపించిన పరమాత్మను చూడగలుగుతాడో, ఆత్మకైతే మరణం లేదు, వికారాలు లేవు, అది అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు, ఎంత ముందే చెప్పేశారు.
అంత గొప్ప ఆత్మని మనం చూడగలిగితే ఏమవుతుంది? ఆత్మానందం పొందుతాం. ఆ ఆత్మానందం ఎటువంటిదట? అది సుఖం, శాశ్వతమైన సుఖం, ఆత్యంతికమైన సుఖం. అది ఎటువంటిది? అంతులేనిది. ఆత్యంతికం అంటే అంతులేనిది, ఇంత ఉందని చెప్పడానికి లేదు. అంత గొప్ప ఆనంద స్థితికి ఆ సాధకుడు వెళ్ళిపోతాడు. భక్తి మార్గంలో వెళ్ళినా, జ్ఞాన మార్గంలో వెళ్ళినా, యోగ మార్గంలో వెళ్ళినా, ఏ దారిలో వెళ్ళినా, ఏ ప్రకారంగా సాధన చేసినా వాడు ఆ స్థితికి ఎదుగుతాడు. ఎదిగిన వాడు పొందే స్థితి ఏంది ఇక్కడ చెప్తున్నారు. ఎట్లా? ఏ తత్ బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం. అతీంద్రియం ఇంద్రియాలతో తెలుసుకోలేడు ఆ విషయాన్ని. ఎందువల్ల? ఇంద్రియాలు బయట విషయాలు లాగి తీసుకుని చెప్తాయి తప్ప నీ లోపలే కూర్చున్న భగవంతుని చెప్పడానికి వాడికి సాధ్యం కాదు. అవి బయట ప్రపంచాన్ని కిటికీలు లాంటివి, బయట ఉండే విషయాన్ని తొంగి చూసి మనకు చెప్తూ ఉంటాయి. కానీ లోపలే కూర్చున్న పరమాత్మను చూడాలంటే ఆ కిటికీలు మూసేయాల్సిందే. ఎందువల్ల? బయటికి రానియకుండా మూస్తేనే లోపల ఉన్న పరమాత్మ మనకు కనిపిస్తాడు. కాబట్టి ఇంద్రియాలకు అతీతమైంది ఆ శక్తి. ఏ శక్తి? ఆ పరమాత్మ శక్తి. అటువంటిది బుద్ధిగ్రాహ్యం. నువ్వు బుద్ధితో మాత్రమే తెలుసుకోగలవు. దానికి సులభమైన మార్గం ఏంటంటే బుద్ధితో మాత్రమే తెలుసుకోగలవు. ఎందువల్ల? బుద్ధి వివేక జ్ఞానం కాదు. అదేం చేస్తుంది? ఈ దేహము నీవు కాదు, దేహము లోపల ఉన్న ఆత్మస్వరూపం నువ్వు, నువ్వే పరమాత్మ స్వరూపము, బయట ఎక్కడ భగవంతుడు లేడు, నీలో కూర్చో ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడనే విషయాన్ని నీకు వివేక జ్ఞానం ఇచ్చి చెప్పగల బాగా షార్ప్గా పనిచేయగల శక్తి దేనికి ఉంటుందంటే ఆ బుద్ధికి మాత్రం ఉంటుంది. కాబట్టి బుద్ధి ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. తెలుసుకుంటే ఏమవుతుంది? వేత్తి, ఆ తెలుసుకున్నవాడు, ఎత్ర న చైవ అయం, అయం అటువంటి ఆ జ్ఞాని, అటువంటి ఆ యోగి, ఆ తెలుసుకున్న ఆ జ్ఞానం తెలుసుకున్న వాడెవరు, ఆ అనుభూతి చెందిన వాడెవరు, వాడు స్థితశ్చరతి తత్వతః. తత్వతః ఆ పరమాత్మ యథార్థ స్వరూపాన్ని ఎవరైతే తెలుసుకున్నాడో వాడు ఏమైపోతాడట? స్థిత స్థిత స్థిరంగా ఉంటాడు. నా చలతి, వాడు కదలనే కదలడు. ఇంకా ఒక్కసారి తనలో ఉండే ఆత్మస్వరూపం దర్శనం అయిన తర్వాత వాడికి ఏమైపోతుంది? తనలో ఉండేది ఇత అంతటా వ్యాపించి ఉండే ఆ తత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకున్నాడో, అనుభవంలో తెచ్చుకున్నాడో వాడు ఇంకా మళ్ళీ ఆ స్థితి నుంచి జారిపోడు, జారిపోకుండా నిలకడగా ఉంటాడనమాట. అటువంటి సాధన చేయాలి మానవుడు. అంటే ఎవరైతే సాధన ధ్యానం చేస్తున్నాడో, ఎవరైతే యోగారూఢుడు అవుతాడో వాడు అటువంటి కఠోరమైనటువంటి లక్ష్యం కోసంగా కృషి చేసి అది సాధించిన వాడు వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి ప్రపంచ విషయాల వైపు మరలడు అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు భగవంతుడు.
అంటే వాడికి ఏముంటుంది? బుద్ధి సూక్ష్మంగా పనిచేస్తుంది. ఆ బుద్ధి ద్వారా వాడు తనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. తెలుసుకున్న దాన్ని నిలకడగా పట్టుకోగలుగుతాడు. పట్టుకున్న తర్వాత ఆ మనసు, ఆ శరీరం, ఆ బుద్ధి, ఆ మనసు జారిపోకుండా వాడు స్థిరంగా ఉంచుకోగలుగుతాడనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా భగవంతుడు తెలియజేస్తున్నారు. ఒక సాధువు ఉన్నట. ఆ సాధువు దగ్గరికి ఆ ఒక చాలా దరిద్రుడు, అస్సలు డబ్బులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. వాడు వచ్చి, అయ్యా నాకు ఆ ఏమైనా సహాయం చేయండి అని అడిగాట. అడిగితే ఆ సాధువు, ఏమి నీ నీ పరిస్థితి ఏంది అంటాడు. నాకు తిండి కూడా దొరకడం లేదు, అంత దరిద్రంలో ఉన్నా అని చెప్తాడు. అప్పుడు ఆ సాధువు సరే అని చెప్పి ఒక పాత్ర ఇచ్చి, ఇది తీసుకువెళ్ళి ఇంట్లో అమ్మవారి ముందు అన్నపూర్ణాదేవిని తలుచుకొని నువ్వు అడిగి ఎంతమందికి భోజనం అడుగుతావో అంతమందికే భోజనం వస్తుంది చెప్తాడు. సరే అని వాడు ఆనందంగా తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయేసేసి ఆ అమ్మవారి దగ్గర పెట్టి ఆ అన్నపూర్ణాదేవిని తలుచుకొని దండం పెట్టి వాడింట్లో ఎంతమంది ఉంటే అంతమందికి భోజనం కావాలి అంటాడు. వెంటనే ఆ పాత్ర నిండా ఆహారం వచ్చేస్తుంది. ఆ ఆహారం మళ్ళీ బోడించంగానే, ఆ అరిటాకులో బోడించంగానే మళ్ళీ అంత ఎంతమంది అడిగాడు అంతమందికి ఆహారం మళ్ళీ నిండా వస్తుంది. వాడే తీసుకుంటాడు. ఆ నాలుగు రోజులు బాగా గడిచిపోతుంది. వాడికి తర్వాత మళ్ళీ ఆలోచన వస్తుంది, అన్నం అయితే కడుపు నిండుతోంది కానీ ఇంట్లో మిగతా అవసరాలు ఎలా వస్తాయి, మిగతా వాడి గుడ్డలు ఎలా వస్తాయి, వాడి వేరే వాడికి ఎలా వస్తాయి, అవన్నీ అవన్నీ ఎలా సాధించాలని చెప్పి మళ్ళీ ఆ సాధు తీరిపోతాడు. ఏం మళ్ళీ వచ్చావంటాడు. అయ్యా మీరు పాత్ర ఇచ్చారు బాగుంది, నాకు ధనం కూడా ఇస్తే బాగుంటుంది కదా, ఆ ధనంతో నేను ఇంకా బాగా బతకచ్చు కదా అని అడుగుతాడు. నీకు ధనం ఎంత కావాలి అంటాడు. ఎంత కావాలంటే నేను చెప్పలేను, నా అవసరాన్ని తీరాలి అంటాడు. నీకు ధనరాశి ఇమ్మంటావా లేదా ఒక మూట డబ్బు ఇమ్మంటావా అంటాడు. అప్పుడు అతను చూస్తాడు, ఇతను అతని కింద నుంచి పైదా చూస్తాడు. ఆ సాధువు ఊరికే ఒక పంచె కట్టుకో ఉంటాడు అంతే, ఒంటి మీద ఇంకేం వస్త్రం లేదు, ఒంటి మీద ఏ ఆభరణాలు లేవు, ఎటువంటి ఎక్కడ కూర్చో ఉన్నాడు, ఒక చెట్టు కింద కూర్చో ఉన్నాడు. అతనికంటూ ఒక ఇల్లు లేదు, వాకిలు లేదు, ఏమీ లేదు. పైన చిరునవ్వుతూ ఉన్నాడు. అతను చూశాడు, ఇతని దగ్గర ఏమీ లేదు, ఇతను ఏమీ వాడుకోవడం లేదు, నాకేమో వద్దురాగా ఇచ్చేసాడు ఆ పాత్ర, ఇప్పుడు ధనరాశులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఈయన ఎందుకు వాడుకోవడం లేదు అవన్నీ అంటే ఈయన దగ్గర ఇంతకన్నా విలువైంది ఏదో ఉందన్నమాట.
అది కదా తీసుకోవాలి నేను, ఇవెందుకు అల్పమైన తీసుకుంటున్నాను, అన్నిటికన్నా గొప్ప ధనం తీసుకుంటే మంచిది కదా అని చెప్పి ఆ గురువు ఆ సాధువుకు నమస్కారం పెట్టి, అయ్యా నువ్వు ఎన్ని ఇస్తానంటున్నావు, నీ దగ్గర ఇంతకన్నా మించిన ధనం ఏదో ఉంది అంటాడు. అవును, నా దగ్గర గొప్ప ధనం ఉంది అని చెప్తాడు. ఏమి ధనం ఉంది, ఆ ధనం నాకు ఇవ్వండి అంటాడు. నా ధనం ఇవ్వాలంటే నువ్వు సాధన చేస్తేనే సాధించగలవు. ఇవి అన్నీ అల్పమైన అశాశ్వతమైనవి. అత్యంతికం చెప్పాడు, సుఖం అత్యంతికం, అవి అశాశ్వతమైనవి ప్రపంచంలో ఉండేవన్నీ. అలాంటివి నీకు ఇస్తాను నేను, కానీ శాశ్వతమైనది ఇవ్వాలంటే మాత్రం నీవే కష్టపడి సాధించుకోవాల్సింది, వేరే మార్గం లేదని చెప్తాడు. పోనీ అదేనా నాకు చెప్పండి అంటాడు. నీకు చెప్పాలంటే ముందు నువ్వు జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానం గురించి తెలుసుకో, భగవంతుడు అంటే ఏందో తెలుసుకో ముందు, అది వినాల, మనన విన్నదాన్ని గుర్తుపెట్టుకోవాలి, మననం చేసుకోవాలా, అప్పుడే అది సాధ్యం అవుతుంది నాయన. దానికి కఠోరమైన దీక్ష కావాలి, అదే లక్ష్యంగా పెట్టుకోవాలి, అప్పుడే ఇది సాధించగలుగుతావు. ఈ జ్ఞానం వచ్చిందా నీకు ప్రపంచంలో ఉండే ప్రతిదీ అశాశ్వతమైన విషయం నీకు తెలిసిపోతుంది. అది అనుభవం, నీ శరీరంతో సహా అశాశ్వతమైన విషయం నీకు తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు సుఖంగా జీవించగలుగుతావు నాయన అని చెప్తాడు. ఇదా మీ చిరునవ్వు కారణం, మీరు ఇంత ప్రశాంతంగా ఎలా జీవిస్తున్నారు అనుకున్నాను, ఇదనమాట మీకు జ్ఞానం వల్ల ఇంత ఆనందంగా ఉంటారన్నమాట అని అర్థం చేసుకుంటాడు ఆ ఆ బీదవాడు. అర్థం చేసుకొని, స్వామి నాకు అతిగా ఇవ్వబాకండి, ఇస్తే ఇంకా నేను మళ్ళీ ప్రపంచ విషయాల్లో మునిగిపోతాను, ప్రస్తుతానికి నేను నా బతుకు తెరువుకు పనికొచ్చేది ఏర్పాటు చేసి నాకు ఆ జ్ఞాన భిక్షను ప్రసాదించండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఇతడిలో నన్ను గమనించి ఇంత మాత్రం జ్ఞానం గురించి అడిగాడంటే ఇతని తొందరగా ఇతని బుద్ధి కుశలత గొప్పది. మామూలుగా అయితే వచ్చి దరిద్రుడిని అని చెప్పి డబ్బు తీసుకుని వెళ్ళిపోయి ఉండేవాడు, కానీ వీడికి బుద్ధి బాగా పనిచేస్తుంది, బుద్ధి షార్ప్గా ఉంది. ఇలాంటి వాడికి జ్ఞానం ఇస్తే వీడు త్వరగా మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాడని చెప్పి అప్పుడు ఆయన చెప్తాడు, నాయన నీ ఇంటి పనులను చేసుకో, రోజు నా దగ్గర వచ్చి ఒక గంట కూర్చో చాలు, నీకు జ్ఞానాన్ని నేను బోధిస్తా అని చెప్తాడు. అప్పటి నుంచి ఆ బుద్ధి గ్రాహ్యం ఉండడం వల్ల, అతడు షార్ప్గా ఉండడం వల్ల రోజు వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని ఆ బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతాడు. ఆయన పొందిన బ్రహ్మ జ్ఞానాన్ని అతనికి కూడా అందిస్తాడనమాట. అంత గొప్పది ఆ యొక్క బ్రహ్మ జ్ఞానం. ఆ ఆత్మని తనలోనే ఆత్మను చూడడం అనేది సాధించిన వాడి యొక్క పరిస్థితి అంత గొప్పగా ఉంటుంది. తర్వాత శ్లోకం, ఎం లబ్ధ్వా చాపరం లాభం. ఎం ఏదైతే ఉందో, ఏ ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకున్నటువంటి వాడు ఉన్నాడో అతని వాడు లాభం, ఏ ప్రయోజనాన్ని అయితే పొందాడో లబ్ధ్వా పొంది, అటువంటి వాడికి ఏమవుతుంది, అన్యతే నాధికం తతః. తతః మిగతా అన్ని కూడా అధికం, చాలా గొప్ప గొప్పవన్నీ ఉండొచ్చు ఈ విశ్వంలో, ఈ భూమి మీద.
కానీ అవన్నీ ఏమనిపిస్తాయి వాడికి? చ అపరం, అపరం అంటే ఇతరమైనవి. ఇతరమైన సౌకర్యాలు ఎన్నో ఉండొచ్చు, ఎన్నో సుఖాలు ఉండొచ్చు భూమి మీద. కానీ అవన్నీ వాడికి ఏమ లాభం వచ్చేవన్నీ ఉండొచ్చు, కానీ అవన్నీ వాడికి ఏమనిపిస్తాయట? నా అధికం, వాడికి అవన్నీ అధికంగా తోచవు, అవన్నీ పనికి మాలినగా అనిపిస్తాయి వాడికి. అంటే తాను పొందిన ఆత్మానందం ముందు మిగతా ఆనందాలన్నీ కూడా తక్కువగా కనిపిస్తాయి, అధికంగా కనిపించవు వాడికి. మనలాంటి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తాయి, ఆ యోగికి మాత్రం అవి చాలా తక్కువగా కనిపిస్తాయి. కాబట్టి మిగతా అన్నింటికి విలువ ఇవ్వడు వాడు. ఇంకా యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. వాడు ఏం చేస్తాడట? ఆ పరమాత్మ ప్రాప్తి, యస్మిన్ ఆ పరమాత్మ ప్రాప్తి ఎప్పుడైతే పొందాడో అప్పుడు గురుణా దుఃఖేనాపి, గురుణ అంటే గొప్ప దుఃఖం, భయంకరమైన దుఃఖం, ఆపద వచ్చినా కూడా, అపి కూడా అయినా కూడా వాడు నా విచాల్యతే, వాడు దాంట్లోంచి మరలి రాడు, ఆ ఆత్మతత్వంలోంచి బయటికి రాడు. వాడు స్థిత స్థిత స్థిరంగా ఉంటాడు. ఎంత పెద్ద కష్టం వచ్చినా, తన దేహానికి, తన శరీరానికి, తన జీవితానికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాడు ఆ కష్టాలను కూడా తృణప్రాయంగా భావిస్తాడు. ఎందువల్ల? తనలో ఉండే తనే రమిస్తూ ఆనందిస్తున్నాడు కాబట్టి బయట ఉన్న సుఖాలు అల్పంగా అనిపిస్తాయి, దుఃఖం కూడా వాడికి ఏమనిపిస్తుంది? అల్పంగా కనిపిస్తుంది. అంత గొప్ప స్థితికి వెళ్ళిపోతాడు అతడు. ఒకసారి ఒక సాధువు ఆ తిరుగుతూ ఉన్నట భారతదేశంలో. తిరుగుతూ ఉంటే అదే సమయానికి విదేశాల నుంచి ఒక రాజు వచ్చాడు. వచ్చి ఇతను చూసేసరికి ఇతను గోచిగుడ్డ పెట్టుకుని తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఆయన కనిపించింది, ఓహో దరిద్రుడు కావాలా, అందుకనే గోచిగుడ్డ పెట్టుకుని తిరుగుతున్నాడు అని చెప్పేసి ఆయన దగ్గరికి వచ్చేసేసి, అయ్యా నువ్వు మా రాజ్యానికి రా, నీకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను అని అడుగుతాడు. అతడు ఎందుకండి నాకు అవన్నీ అంటాడు. చూడు నువ్వు ఎలా ఉన్నావో, నీకు వంటి మీద గుడ్డలు లేవు, ఏమీ లేవు, రా నేను అన్ని ఏర్పాటు చేస్తా అంటాడు. అతడు అంటాడు, నేను ఆనందంగా ఉన్నాను, నా నా ఆనందంతో పోల్చదగింది ఏదీ లేదు, నాకు అవసరం లేదు, మీరిచ్చే మర్యాదలు కానీ మీ రాజ్యానికి వచ్చి పొందాల్సిన అవసరం నాకు అసలు ఏం లేదు. నా నా దేశంలో నాకు గొప్ప జ్ఞాన సంపద ఉంది, ఆ జ్ఞాన సంపద నేను పొందేశాను, ఆత్మానందం పొందుతున్నాను, నాకు అవసరం లేదంటాడు. ఆ రాజుకి చాలా కోపం వస్తుంది. ఎందుకు? తాను రాజు, రాజంతటి వాడిని వచ్చి దా నా దేశానికి వచ్చి నీకు నీకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తానంటే ఇంత పొగరుగా జవాబు చెప్తాడని చెప్పేసి ఆయన కోపం వచ్చేసేసి ఏం చేస్తాడంటే వెంటనే కత్తి తీసి, నిన్ను ఇప్పుడే చంపేస్తాను, నా మాట ఏమో వినడం లేదు, నువ్వు ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు అంటాడు. అంటే ఆయన నుండి, దేన్ని చంపుతావు నువ్వు, నా శరీరాన్న?
నా శరీరం నువ్వు చంపకపోయినా ఎప్పుడైనా చచ్చిపోతుంది, నా ఆత్మను నువ్వు చంపలేవు, నేను ఆత్మానందంలో ఉన్నాను, నా ఆత్మను నువ్వు చంపలేవు, నువ్వేం చేయలేవు అంటాడు. అంటే వాడికేం ఆ జ్ఞానం లేదు కదా వాడికి, ఆ రాజుకి. వెంటనే అవన్నీ కాదు, నన్ను నువ్వు గౌరవించలేదు, అందుకే ఇప్పుడు నేను చంపేస్తా అని చెప్పి కత్తి పైకి ఎత్తాడు. కానీ ఎత్తిన కత్తి అట్టే నిలబడిపోతుంది, ఆ చెయ్యి అట్టే నిలబడిపోతుంది, కథను బిగుసుకోపోతుంది, కథను కూడా కదలదు. అప్పుడు అర్థమవుతుంది అతనికి, ఎదురుగా ఉన్నవాడు సామాన్యుడు కాదు. అంటే అతను ఎంత స్థితిలో ఉన్నాడు, తనలో ఉండే ఆత్మను చూడడం కాదు, నీలో కూడా నా ఆత్మే ఉందిరా నాయనా అని చెప్తాడు. అప్పుడు అర్థమవుతుంది ఇతడు మామూలు మనిషి కాదు, గొప్పవాడని చెప్పేసి నన్ను క్షమించు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మళ్ళీ ఆ చేతికి చెయ్యి మళ్ళీ బిరుస్తనం పోయి మామూలు అయిపోతుంది. అలాంటి స్థితి ఉంటుంది ఆ యోగులకి, ఆ జ్ఞానులకి. ఇంకా మనం గమనిస్తే రెండో దానికి భయంకరమైన దుఃఖం వచ్చినా కూడా వాళ్ళేమీ పట్టించుకోరు, స్థిరంగా ఉంటారు, ఆత్మతత్వంలోనే స్థిరంగా ఉంటారంటే మనకు రాఘవేంద్ర స్వామి చరిత్ర మనం చూసాం. రాఘవేంద్ర స్వామి గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇది ఇంక ఎగ్జాంపుల్ ఆయన కరెక్ట్ సరిపోతుంది. ఆయనకి దరిద్రం పట్టినప్పుడు దరిద్ర దేవత వచ్చి చెప్తుంది, నీకు నేను పట్టబోతున్నాను రేపటి నుంచి అనగానే ఆయన చిరునవ్వుతో అలాగే రామ్మ అంటాడు. కానీ అడుగుతాడు, ఎంతకాలం ఉంటావు తల్లి, అదన్నా కనీసం చెప్పు నాకు అంటాడు. ఎంతకాలం ఉంటానంటే నీ భార్య తనంతట తానే నీ గురువు దగ్గర నేను పంపిస్తాను అనేంత వరకు నేను నీ ఇంట్లో ఉంటానంటుంది. ఈ విషయం నీ భార్యకు నువ్వు ఎట్టి పరిస్థితి చెప్పరాదని చెప్తుంది. ఆయన చిరునవ్వుతో సరే అమ్మా అంటాడు. ఇంటికి పోగానే వెంటనే ఇల్లు కాలిపోయి ఉంటుంది, సకల సామాన్తో సహా మొత్తం దరిద్రం పట్టేస్తుంది. ఏమి ఇంట్లో ఒక్క వస్తువు మిగలదు. ఆ దరిద్రం తిండికి కూడా లేకుండా అయిపోతుంది. ఇంకా పిల్లలకు తిండి పెట్టలేరు, వాళ్ళు తినలేరు, అంత ఘోరం అయిపోతుంది జీవితం, నరకప్రాయం అయిపోతుంది. ఇంకా భార్య తట్టుకోలేకపోతుంది. ఆయనేమో హాయిగా కూర్చొని భగవద్ధ్యానంలో కూర్చొని, ఆయనేమో అంత పెద్ద కష్టం వచ్చినా కూడా చలించకుండా ఆ దైవ ధ్యానంలోనే ధ్యానం చేసుకుంటూ కేవలం మంచినీళ్ళు తాగి కూర్చో ఉంటాడు. ఆ భార్య నానా మాటలు అంటుంది, ఎందుకు ఇలా ఉంటారు మీరు, బయటికి వెళ్ళండి, ఏమైనా సంపాదించండి అంటే తెలుసు ఆయనకి, సంపాదన పోయినా రాదని తెలుసు కదా, ముందే తెలిసిపోయింది ఆయనకి విషయం. ఇలా కఠోరంగా ఉంటాడు, నవ్వుతూనే ఉంటాడు. ఆమె ఎంత అరిచినా, ఎన్ని చెప్పినా, ఎన్ని సలహాలు ఇచ్చినా అన్నీ వింటాడు, నవ్వుతాడు, అంతే. అంటే చూడండి, అదే గుణ గుణ గురుణాపి గురుణాపి అంటే పెద్ద గొప్పదైన కష్టం, దుఃఖం నా విచాల్యతే, వాళ్ళు కుంగిపోరు, ఆయన అట్టే ఉంటాడు. అలా ఉంటే కొన్ని రోజులకి ఆ భార్య చెప్పకూడదు విషయం, ఇలా దరిద్రం పట్టింది పోవాలంటే నువ్వే నన్ను గురువు దగ్గర పంపించాలనే మాట చెప్పలేడు, చెప్పడు పాపం. అప్పుడు ఆ గురువు గారి యొక్క గురువు, ఆయన వాళ్ళ గురువు గారి గురువు, ఆయన ఆమె భార్య కల్లో కనిపిస్తాడు. ఆయన తట్టుకోలేకపోతాడు వీడు పడే బాధ చూసి. ఆమె కల్లో కనిపించి నీ భర్తను నీకు ఆయన గురువు దగ్గర పంపిస్తేనే నీకు ఈ దరిద్రం పోతుంది చెప్తాడు. ఆమె వెంటనే భర్తను నిద్రలేపి పదండి మీ గురువు గారి దగ్గర పోదాం అంటుంది. నీకెలా తెలుసు గురువు గారి దగ్గర పోవాలనే విషయం అంటాడు. ఇప్పుడే మీ గురువు గారి యొక్క గురువు గారు నా కల్లో కనిపించి చెప్పారని చెప్తు చెప్తుంది. అప్పుడు ఆ గురువు గారి గురువు గారు ఈయన కనిపించి, నాయనా నువ్వు పడే కష్టం నేను చూడలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, అందుకే నేను చెప్పాల్సి వచ్చిందని చెప్తాడు. అప్పుడు భార్యకు ఆయన చెప్తాడు, ఎక్కడన్నా ఇంత మాత్రం ఉన్నావు, నువ్వు అక్కడికి పోయిన తర్వాత నన్ను కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆలోచించుకొని చెప్పు, పోదామంటే ఖచ్చితంగా పోవాలా, పోయిన తర్వాత మా గురువు గారు ఏం చెప్తే అది నేను చెయ్యాలి, నువ్వు దానికి అంగీకరించాలంటాడు. ఆమె అన్నిటికీ అంగీకరిస్తాను, ఈ దరిద్రం కంటే ఇంతకన్నా ఘోరం ఏముంటుంది, పోదాం పదండి అంటుంది. అక్కడికి పోయిన తర్వాత గురువు గారు సన్యాసం తీసుకోమంటారు. భార్య ఒప్పుకోదు, నేను సన్యాసం తీసుకుంటే ఒప్పుకోనే ఒప్పుకోనంటుంది. మరి నువ్వు ఇంటి దగ్గర ఒప్పుకోనే వచ్చావు కదా, అక్కడ ఏ పరిస్థితి వచ్చినా ఎదుర్కొంటానని, ఇప్పుడేమో నేను ఒప్పుకోనంటున్నావేంది అంటే ఆమె నేను ఒప్పుకోనంటుంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా చూడండి, తర్వాత ఆమెను ఒప్పించి ఆయన సన్యాసం తీసుకుంటారు. ఇంత పెద్ద కష్టం వచ్చినా కూడా వాళ్ళు అనుకున్న ఆ తమలో ఉన్న ఆత్మానందాన్ని చూసిన వాళ్ళు, ఆత్మ దర్శనం అయిన వాళ్ళు ఆ స్థితి నుంచి దిగజారరు, అదే స్థితిలో ఉంటారు. దేన్ని అధికంగా పట్టించుకోరు, తమకన్నా అధికంగా ఉండే దేన్ని కూడా ఆశించరు, అంత గొప్ప స్థితికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి మనకు ఈ రెండు శ్లోకాల ద్వారా భగవంతుడు ఈ విషయం చెప్తున్నారు. ఎంత గొప్పగా మనకి ఆ రెండు శ్లోకాల్లో యోగారూఢైన వాడు మరియు ఆ ధ్యానంలో గొప్ప స్థితికి వెళ్ళడం కాకుండా తమలో ఉన్న ఆత్మను దర్శించిన వాళ్ళు, అంతటా ఆత్మను దర్శించే వాళ్ళ యొక్క సమాధి స్థితికి వెళ్ళిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందనే విషయాన్ని ఈ రెండు శ్లోకాల ద్వారా మనకి ఈ ఆరో అధ్యాయంలో భగవద్గీతలో ఆరో అధ్యాయమైన ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగంలో మనకు ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాల ద్వారా మనం ఇన్ని విశేషాలు ఈరోజు తెలుసుకున్నాం.